Hi friends, welcome back to our channel Lahari entertains. నేను మీ భాను. సమ్మర్ వచ్చిందంటే ఇంట్లో ఎన్ని రకాల వంటలు ఉన్నా సరే తొలి ముద్ద ఈ ఆవకాయతో తినాల్సిందే. ఈరోజు మనం జీడి ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను చిన్న రసాలు తీసుకున్నాను. ఈ చిన్న రసం మామిడికాయల్ని శుభ్రంగా కడిగి మనకి తొడాల దగ్గర ఉన్న ముచ్చుకులు ఏవైతే ఉన్నాయో అవి కట్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రం చేసుకున్న మామిడికాయలను మనం వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి పచ్చడికి కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. ఇవి మామిడికాయలు సీజన్ స్టార్టింగ్లో వస్తున్నాయి కాబట్టి ఇంకా టెంక ముదరలేదు, కాయలు జీడితోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే మనం ఈ ఆవకాయని జీడి ఆవకాయ అంటాము. కొన్ని ప్రాంతాల్లో అయితే మామిడికాయ ముక్కల పచ్చడి అంటారు. ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా LAHARI ENTERTAINS ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్లుగా మామిడికాయల్ని ఇలా కరెక్ట్గా మనకు కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. సాధారణంగా మామిడికాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనం వేసుకునే ఉప్పు కారం కొలతలతోనే ఉంటుంది. ఇక్కడ మా అత్తయ్య గారు మేము తీసుకున్న ముక్కల క్వాంటిటీని బట్టి కారం అందాజుగా వేస్తున్నారు. ఎందుకంటే తను ఇంతకుముందు చాలాసార్లు పచ్చడి పెట్టి ఉన్నారు కాబట్టి ఎన్ని ముక్కలకి ఎంత ఉప్పు ఎంత కారం పడుతుంది అనేది తను అందాజుగా వేయగలుగుతారు. మరి మీలో ఎవరైనా ఫస్ట్ టైం పెట్టుకునే వాళ్ళకి కొలత కావాలి అనుకుంటే మనం మానేడు ముక్కలు తీసుకున్నాం అనుకోండి, మానేడు అంటే రెండు కిలోల డబ్బా ఉంటుంది. ఆ రెండు కిలోల డబ్బాతో మనం ముక్కల్ని కొలుసుకున్నట్లయితే పావు కిలో కారం, పావు కిలో సగం గల్లులుప్పు అనేది పడుతుంది. ఇక్కడ పచ్చడి మరింత రుచిగా ఉండడం కోసం ఉప్పు కారం పసుపుతో పాటు మనం ఆవపిండి మెంతిపిండి కూడా వేసుకోవాలి. రెండు కిలోల ముక్కలకైతే వంద గ్రాములు ఆవాల పిండి పడుతుంది. అలాగే యాభై గ్రాములు మెంతిపిండి అనేది సరిపోతుంది. ఈ విధంగా మనం కట్ చేసుకున్న ముక్కలకి కొంచెం పసుపు, అలాగే ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు మనం శనగ నూనెను కూడా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ రెండు కిలోల ముక్కలకి మనకి కిలో శనగ నూనె అనేది సరిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉప్పు కారం ఆవపిండి మెంతిపిండి పసుపు పట్టించిన ముక్కలకి మనం నూనెను వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ సమ్మర్ స్టార్టింగ్లో మనం కొత్తగా పట్టించుకున్న ఎండుమిరపకాయల కారంలో ఈ శనగ నూనె వేసి మామిడికాయ పచ్చడి కలిపేటప్పుడు వచ్చే సువాసన ఉంటుంది ఫ్రెండ్స్. ఆ సువాసనకే మన కడుపు నిండిపోతుంది. చూస్తున్నారు కదా, మరి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలన్నీ తడిసేలాగా చక్కగా నూనె పోసుకుంటూ కలుపుకోవాలి.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కొన్ని వెల్లుల్లి గర్భాలను తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఈ పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి రెబ్బలు వేయడం వలన పచ్చడి మంచి సువాసనతో పాటు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న పచ్చడి మొత్తాన్ని ఒక పొడిగా ఉన్న డబ్బాలోకి తీసుకోవాలి. మామూలుగా మనం సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడి పెట్టుకున్నప్పుడు మాత్రం కంపల్సరీగా మనం జాడీలో అనేది నిల్వ ఉంచుకుంటాము. ఇది జీడి ముక్కల పచ్చడి ఒక నెల రెండు నెలల్లో అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఒక చిన్న డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఇలా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం కలుపుకున్న పచ్చడి మొత్తాన్ని డబ్బాలోకి సర్దుకోవాలి. ఇప్పుడు కొంచెం పైన కూడా మనం శనగ నూనెను వేసుకోవాలి. ఈ విధంగా ముక్క మునిగేలాగా మనం శనగ నూనెను వేసుకొని ఈ పచ్చడిని ఒక మూడు రోజుల పాటు కదపకుండా పెట్టినట్లయితే ఎంతో రుచిగా ఉండే మన జీడి ఆవకాయ అనేది రెడీ అయిపోతుంది. ఉప్పు కారాలు సమపాళ్ళలో వేసుకోవాలి, లేదంటే పచ్చడి బూజొచ్చి పాడైపోతుంది. ఇంతసేపు ఓపిగ్గా వీడియో తీసిన క్షణం రానే వచ్చింది ఫ్రెండ్స్. మరి పచ్చడి పెట్టిన తర్వాత అదే బేషన్లో మనం వేడి వేడి అన్నం కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్. ఆహా, సూపర్ ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.